వీరే పరిశుద్ధంగా బ్రతకాలనుకున్నవారు. ఇప్పుడు ఇంతమందిలో వాక్యం ఎంతమంది హృదయంలో అది జొచ్చుకొని వెళ్తుంది, ఎంతమంది హృదయాన్ని తాకుతుంది, ఎంతమంది హృదయంతో వాక్యం మాట్లాడుతుంది. వినేవారు ఉంటారు, కానీ వినని వారితో మీరు కలిసి ఉన్నందువలన వాక్యం అనేది కూడా కొంతమందికి నిష్ప్రయోజనమైపోతుంది. అందుకే వారు నా నిత్య విశ్రాంతిలో ప్రవేశించకూడదని దేవుడు ప్రమాణం ఒట్టు పెట్టుకున్నాడు. ఎవరికయ్యా నువ్వు తండ్రిగా ఉంటా అంటే పరిశుద్ధంగా బ్రతకాలి. పరిశుద్ధంగా మనం ఎలా బ్రతకగలుగుతాం? వాక్యమే మనల్ని పరిశుద్ధునిగా మారుస్తుంది. రెండోదిగా మనుషులందరి ఎదుట దేవుడు ఆయనే దేవుడు అని ఒప్పుకున్న వారికి తండ్రిగా ఉంటాడు. మనుషులందరి ఎదుట ఆయనే దేవుడని ఒప్పుకోని వారికి కొంతమంది ఒప్పుకోరు. ఇప్పుడు రానున్న స్కూల్లో ఫీజుల విషయంలో కానీ చాలామంది కాలేజీలు చదివే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ మీ ఆధార్ కార్డులు పేరు మార్చేటప్పుడు మీకు రేషన్ కట్ అయిపోతుంది, లేకపోతే మీకు ఇవ్వవలసిన ఫీజులు కానీ ఏదైనా అవన్నీ కట్ అయిపోతాయి అని చెప్పినప్పుడు వెంటనే మన క్రిస్టియానిటీ అనే సం ఆ పేరు చెప్పగానే అన్నీ మనకు రావాల్సినవన్నీ కూడా కట్ చేస్తారు. కొంతమంది ఇలా భయపడి అమ్మో నాకు రావాల్సిన ప్రభుత్వం ద్వారా రావాల్సినవన్నీ కూడా రాకపోతే పరిస్థితి ఏంటని కొంతమంది లేని పేర్లు చెప్పి అబద్ధం ఆడి రేషన్ కార్డులు ఆధార్ కార్డులు సంపాదించేవారు ఉన్నారు కదండి. అందుకే మనుషులందరి ఎదుట దేవుడని ఒప్పుకోవాలి. మత్తయి సువార్త పది ముప్పై రెండు,
మనుషుల ఎదుట
మనుషుల ఎదుట
నన్ను ఒప్పుకొనని వాడెవడో
నన్ను ఒప్పుకొనని వాడు ఎవడో
పరలోకమందునున్న తండ్రి ఎదుట
పరలోకమందున్న నా తండ్రి ఎదుట
నేనును వానిని ఒప్పుకొందును.
నేనును వారిని ఒప్పుకుంటాను. అంటే ఎవరైతే ఒప్పుకుంటారో నా తండ్రి ఎదుట నేను ఒప్పుకుంటాను. అంటే ఎవరికి తండ్రిగా ఉంటాడు? ఆయనను ఎవరైతే ఒప్పుకుంటారో. ఇక్కడ ఒప్పుకునే విషయంలో ఇంకొకటి ఏంటంటే బాప్తీసం తీసుకోకపోవడం కూడా నువ్వు ఇంకా ఒప్పుకోవట్లేదు, ఆయన నీ తండ్రి అని నువ్వు ఒప్పుకోవట్లేదు. అందుకే పిల్లల విషయంలో, వయసు వచ్చిన పిల్లల విషయంలో తల్లులు తండ్రులు కానీ బాప్టిజం విషయంలో వాళ్ళ పిల్లలకు దేవుని రాకడ, తీర్పు, ఉగ్రత, రేపు జరగబోయే నష్టం ఎలా ఉంటుందో ఇవన్నీ పిల్లలకు మీరు నేర్పించాలి. బాప్తిజం పట్ల వారికి ఒక అవగాహన మీరు రప్పించాలి. మీరు చెప్పకపోతే వాళ్ళంతట వాళ్ళే తెలుసు తెలుసుకొని ఎదుగుతారులే అని మనం అనుకుంటాం. వాళ్ళ